ముల్లోకాల వార్తా విశేషాలు ముఖ్యాంశాలు. యమలోకంలో అత్యవసర సమావేశం ఇరవై తొమ్మిదో తేదీన యమసభ నిర్వహించారు. ఈ సభా సమావేశంలో అతి ముఖ్యాంశంగా డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ జనవరి ఒకటో తేదీల మధ్య సమయాన్ని డెత్ డేగా పరిగణించారు. ఇందుకు గల కారణం గడిచిన సంవత్సరాల కొత్త సంవత్సరాల వేడుకల పేరుతో మరణాల సంఖ్య పెరుగుతూ వస్తుందని, ఈ సంవత్సరం కూడా మరణాల సంఖ్య పెరగవచ్చని అంచనా వేస్తున్నారు yamadarmaraju గారు. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల నుండి జనవరి ఒకటో తేదీ ఉదయం ఏడు గంటల వరకు బాగా తాగి కాలవల్లో పడి యాక్సిడెంట్ల వల్ల, గొడవల వల్ల కొట్టుకొని మరణించే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుందన్నారు. అందుకు యమభట్లు యమకింకర్లు సంసిద్ధంగా ఉండాలని, వెనువెంటనే యమలోకానికి వారిని తీసుకురావాలని ఆదేశాలు ఇచ్చారు. అయితే ఈ మరణాల్లో సంఖ్య ఎక్కువ యువకులు ఉండడం బాధాకరమని yamadarmaraju వాపోయారు. ఈ సమయంలో యమభటులకు యమకింకర్లకు ఎక్కువగా శ్రమ ఉంటుందని, అలసట చెందక కష్టపడి వారిని యమలోకం చేర్చితే రివార్డు అవార్డులతో పాటు మంచి విందు ఉంటుందని yamadarmaraju యమభటులకు యమకింకర్లకు హామీ ఇచ్చారు. అలాగే బ్రాందీ షాపులు, బార్లు, రోడ్లు, హాస్పిటలు, నిర్జన ప్రదేశాల్లో యమభట్లు యమకింకర్లు ఎక్కువగా ఉండాలని, అక్కడే మరణాల రద్దీ ఎక్కువగా ఉంటుందని ఆదేశించారు. ఈ రద్దీ కారణంగా గత సంవత్సరాల దృష్టి పెట్టుకొని వైకుంఠానికి కైలాసానికి మధ్య ఉన్న పది కోట్ల ఇరవై లక్షల కిలోమీటర్ల స్థలాన్ని తాత్కాలిక శిక్షలు నిర్వహించడానికి ఇరులోకాల నుంచి అనుమతులు తీసుకున్నట్టు సమాచారం. జాలి, దయ, కరుణ అటువంటి ఉండకుండా యమభటులు యమకింకర్లు కఠినంగా ఉండాలని, తన్ని దున్నపోతులు కట్టి యమలోకాన్ని ఈడ్చుకురావాలని ఆదేశాలను జారీ చేశారు. ఈ డేత్ డే నుంచి తప్పించుకోవాలంటే తల్లిదండ్రులు, భార్యాభర్తలు, అన్నా చెల్లెలు, అన్నాదమ్ములు, కుటుంబీకులు, స్నేహితులు ఇలా అంతా కలిసి అటువంటి పనికి మాలిన వేడుకలకు దూరంగా ఉంటే ఈ యమగండం నుంచి తప్పించుకోవచ్చన్నారు. ఈ సమావేశంలో పాల్గొన్నవారు చిత్రగుప్తుడు, యమభటులు, యమకింకరులు, యమలోకానికి వచ్చిన పాపులు పాల్గొన్నారు. ఈ వార్తా విశేషాలు అందించినది ముల్లోకాల మాయా మీడియా సమర్పణ. తగు జాగ్రత్త మీదే. ఇది ఎవరిని ఉద్దేశించైతే కాదు, అవగాహన కొరకే. తప్పుంటే క్షమించండి. అందరూ బాగుండాలనే ఆలోచనతో.